ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు S Y S general and paediatric hospital. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాం. మా అడ్రస్ శ్రీ సాయి డిగ్రీ కళాశాల వెనుక, కొడంగల్ రోడ్, పరిగి.
వికారాబాద్ జిల్లా పరిగి లో పెండ్లి ఇంట్లో భారీ చోరీ జరిగింది. నిన్న రాత్రి తమ తండాలో ఇంటి దగ్గర పందిరి వేద్దాం అని వెళ్లి ఉదయం పెండ్లికి వెళ్తుండగా ఇంటి పక్కవారు మీ ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పడంతో ఇంటికి వెళ్లి చూడగా ఇంట్లో రేపటి భోజనాల ఏర్పాటు కోసం పెట్టుకున్న రెండు లక్షల రూపాయలు, తులంన్నర బంగారం, ఇరవై తులాల వెండి దొంగతనం జరిగిందని బాధితుడు ఆరోపిస్తున్నాడు. పెండ్లి ఇంటినే కాకుండా దొంగలు పక్కనే ఉన్న మరో ఇంట్లో కూడా తాళం విరగొట్టి దొంగతనం చేశారు. బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి అటు నుంచి వికారాబాద్లో మార్పల్లిలో పెండ్లికి బయలుదేరారు. రేపు పరిగిలోని ఫంక్షన్ హాల్లో భోజనాల కోసం పెట్టుకున్న డబ్బు పోవడంతో పెండ్లి కూతురు తండ్రి భోరున విలపిస్తున్నాడు.
పందిరేసినాం సార్. అయితే ఇంట్లో తాళం పెట్టిపోయినాం. తాళం పగలగొట్టి రెండు లక్షలన్నర పైసలు తీసుకుపోయింది సార్. తులంన్నర బంగారం సార్, పట్టగొలుసులు ఇరవై తులాల పట్టగొలుసులు సార్. రేపు పెళ్లి చేయాలి, ఈరోజు పెళ్లి సార్ మాది, రేపు డిన్నర్ సార్. తాండకోయినాం సార్, తాళం వేసి తాండకోయినాం సార్. పెళ్లి మర్పల్లిలో ఉంది సార్. మొత్తం అంతా సామాన్ మొత్తం చెదరభద్రం చేసి వెళ్ళిపోయింది సార్ మొత్తం.
మైసమ్మ చెరువు తాండా అయితే పరిగిలో ఇల్లు ఉంది నాకు. ఇల్లు ఉంది. రీసెంట్లీ ఈ రోజు అంటే ట్వంటీ త్రీ రోజు మ్యారేజ్ పెండ్లి పెట్టుకున్నాడు. మోయిన్పేటకి అమ్మాయిని తీసుకొస్తున్నాడు. కాకపోతే తండలు కూడా ఇల్లు ఉంది కాబట్టి తండలనే పందిరిగిట్టి నిన్న వేద్దామనేసి తండలనే పందిరిగిట్టి అంతా అయిపోయింది. అంతా సజావరి చేసుకుందామనేసి తండలు వెళ్ళిపోయారు. ఇక్కడ ఇల్లు లాక్ చేసేసి లాక్ చేసేసి అక్కడ వెళ్ళిపోయారు. అయితే నైట్లో ఎవరు లేని సమయంలో ఈ పరిగి ఇల్లులో దొంగతనం అయింది సార్. రెండు లక్షల రూపాయలు ఉండే. అది కూడా ఇప్పుడు రేపు మనకు డిన్నర్ కనేసి పెట్టుకున్నాం. అది రెండు లక్షలు డిన్నర్ కనేసి పెట్టుకున్నాం. ఇంకో తులంన్నర బంగారం, రెండు పట్టగొలుసులు ఇవి ఉండే. యాక్చువల్గా పెళ్ళికి వెళ్ళిపోదామని ఏడో ఏడు గంటలకు అట్లా వెళ్ళి బయలుదేరినాం. నస్కల్ యువతల వరకు పోయినాము. అయితే ఇంటి ఓనర్ మన రెంట్కున్న వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, మీ ఇల్లు తాళం ఇరగొట్టిరని చెప్తే మాడికెళ్ళి రిటర్న్ వచ్చేసి చూస్తే ఇప్పుడు తెలిసింది మాకు. అయితే పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేసి వెళ్ళిపోదామనేసి వచ్చినాం సార్.